యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. ఆహ్, ఇటు రీతిగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి కూడా దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి సంతోషిస్తున్నాను. కరెక్ట్‌గా వన్ మంత్ అయిందనమాట మేము ఇక్కడికొచ్చి లాస్ట్ మిమ్మల్ని కలుసుకొని. మరి ఫెబ్ ట్వెల్త్‌న ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన్ని స్తుతిస్తూ, మరి ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నారో మనం చూసుకుందాము. ఆహ్, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి ముప్పయో వచనం వరకు చూసుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి ముప్పై వరకు. అయితే దీన్ని రెండు భాగాలుగా మనం చూసుకుందాము. పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు, ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఒక భాగంగా. ముందు పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు చూసుకుందాం. ఎవరైనా చదివి సహాయం చేయగలిగితే ఆహ్, మంచిగుంటుంది. మత్తయి సువార్త ఇరవై ఐదు పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఐదు తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. అలాగుననే రెండు తలాంతులు తీసుకొనిన వాడు మరి రెండు సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను. బహుకాలమైన తరువాత ఆ దాసు దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు ఐదు తలాంతులు తీసుకొనిన వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి ఐదు తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. అలాగే రెండు తలాంతులు తీసుకొనిన వాడు వచ్చి, అయ్యా, నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి రెండు తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు,
Thank you. అక్క చదవండి అక్క.
భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను.
Thank you అక్క. మరి మన మనందరికీ ఈ భాగము తెలిసిందే. చాలా సార్లు మనం విని కూడా ఉం- ఉండి ఉంటాము. అయితే ఈ దినాన దేవుడు మనతో దీన్ని ఏ రీతిగా మాట్లాడాలనుకుంటున్నారో నేను పంచుకుందాం అనుకుంటున్నాను. మనం ఫస్ట్ ఫిఫ్టీన్త్ వచనం గనుక మనం చూసినట్లయితే ఆయన ఒకరికి ఐదు, ఒకరికి రెండు, ఒకరికి ఒకటి ఇచ్చారనమాట. అట్లా ఎందుకు డిఫరెన్స్ ఇచ్చారు అనేది మనకు అక్కడ క్లియర్గా ఉంది. ఎవని సామర్థ్యత చొప్పున వానికి ఇచ్చారు అని చెప్పి. ఈ ఈ ఫస్ట్ వచనం, ఈ పదిహేనో వచనం నుంచి ఈ ముగ్గురు దాసుల నుంచి మనం ఒక పాఠం నేర్చుకోవచ్చు అన్నమాట. ఏంటి అంటే అక్కడ వాళ్ళు ఆ తలాంతుల్ని తీసుకున్న తర్వాత వారి మధ్య ఉన్న ఆ తలాంతుల యొక్క డిఫరెన్స్ వారెక్కడా డిస్కస్ చేసుకున్నట్టు లేరు. అంటే వారి సామర్థ్యత కొలది దేవుడు వారికి ఇచ్చారు. ఓకే. దానితో పనిని ఆరంభించే వాళ్ళు ఆరంభించారు. మరి ఒక తలాంతు కలిగిన దాసుడు ఏం చేశాడో మనం తర్వాత చూస్తామన్నమాట. వారు ఏమాత్రం కూడా కంపారిజన్ అనేది చేసుకోలేదు. మన జీవితాల్లో కూడా మరి మన సామర్థ్యత కొలది దేవుడు మనకిచ్చిన వాటిని మనం దేవుని కొరకు ఉపయోగించడం అనేది చాలా ప్రాముఖ్యం. ఆయనకి తెలుసు ఎవరి సామర్థ్యతకి ఏమి ఇవ్వాలో. అది ఎదర్ ఫిజికల్ బ్లెస్సింగ్ అయినా అవ్వచ్చు, స్పిరిచువల్ బ్లెస్సింగ్ అయినా కూడా అవ్వచ్చు అన్నమాట. కాబట్టి మన సామర్థ్యత కొలది దేవుడు మనకి ఏమేమి ఇచ్చారో వాటిని మనం ఏ రీతిగా పనిచేయాలో ఈ పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మనం చూద్దాము. అయితే ఈ పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు నేను ఒక అవుట్లైన్గా పెట్టుకున్నాను అనమాట. అదేంటంటే ఈ దాసులు ప్రశ్నించక పనిని మొదలుపెట్టి ప్రయాసపడ్డారు. ఈ ఐదు తలాంతులు, రెండు తలాంతులు కలిగిన వారు ఏం చేశారో మనం చూసాం. ఇద్దరు వ్యాపారం చేసి డబుల్ చేశారనమాట. అయితే వారిద్దరూ నాకు ఐదే, నీకు రెండే అట్లా అట్ట అట్టి రీతిగా వారి మనసులో ఏమి ప్రశ్నించుకోకుండా, ప్రశ్నించక పనిని మొదలుపెట్టి ప్రయాసపడిన దాసులుగా మనం చూస్తా ఉన్నాం. ఈ దినాన మరి దేవుడు మనకిచ్చిన సామర్థ్యతలను బట్టి మనం కూడా దేవుణ్ణి ప్రశ్నించే వారిగా మనం ఉండకూడదు. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఆత్మీయ ఆత్మీయమైన ఆహ్, I mean spiritual blessings ఎంత ఎన్నైతే ఉంటాయో స్- ఆహ్, అలాగే ఫిజికల్ బ్లెస్సింగ్స్ కూడా దేవుడు తన బిడ్డలకి ఇస్తా ఉంటారనమాట. ఏ విషయాల్లో కూడా మనం ఒకరినొకరిని కంపేర్ చేసుకుంటూ ఆయన్ని ప్రశ్నించే వారిగా మనం అసలుకే ఉండకూడదు. ఎందుకంటే ఇక్కడ ఈ యజమానుని ప్లేస్‌లో మనం మనం దేవుణ్ణి పెట్టుకొని చూసుకున్నట్లయితే ఆ తలాంతుల ప్లేస్‌లో అవి ఆహ్, స్- ఫిజికల్‌గా మన మనీ, ఆహ్, మన హెల్త్ ఏదైనా అయి ఉండొచ్చు. స్పిరిచువల్‌గా చూసుకుంటే మనందరం కూడా క్రీస్తు శరీరంలో ఏకమై ఉన్నామన్నమాట. మనం మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయంలో చూసినట్లయితే నాలుగో వచనం నుంచి ఆహ్, అదంతా మనం చదవము, ఒక్క వచనమే చదువుతాము. ఆహ్, మొదటి కొరింథీ పన్నెండు నాలుగు నుంచి ఇరవై రెండు వరకు గనుక మనం చూసుకున్నట్లయితే మరి ఆత్మీయమైన కృపావరాలు చాలా ఉంటా ఉన్నాయి. అయితే ఆ కృపావరాలు దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా వాటిని ఇస్తా ఉంటారనమాట. మరి ఆ కృపావరాలను బట్టి మనందరం కూడా క్రీస్తు శరీరంలో పాలిభాగ పాలిభాగస్తులం కనుక వాటిని వాడవలసిన వారముగా మనం ఉంటా ఉన్నాం. ఆహ్, మొదటి కొరింథీ నాలుగు పద్నాలుగులో గనుక మనం చూసుకున్నట్లయితే, మొదటి కొరింథీ నాలుగు పద్నాలుగు, శరీరం ఒక్కటే అవయవముగా ఉండక అనేకమైన అవయవములుగా ఉన్నది. మరి మన శరీరంలో కూడా చాలా అవయవాలు ఉంటా ఉంటాయి. అయితే ఆ అవయవాలకి దేని ప్రాధాన్యత దానికుంది. ఒకటిని తగ్గించలేము, ఒక ప్రాధాన్యతను పెంచలేము. మనకి అనారోగ్య సమయాల్లో మన శరీరం యొక్క అవయవాల యొక్క ప్రాధాన్యత మనకి ఇంకా బాగా తెలుస్తది. దేవుడు మన శరీరం నిర్మించిన రీతి కూడా దేని సామర్థ్యత కొలది దానిని పనిచేసే రీతిగా పెట్టారనమాట. మరి అట్టి సామర్థ్యతను బట్టి శరీరం పనిచేస్తా ఉన్నప్పుడు మనం క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉంటున్న మనందరం కూడా మరి మనకిచ్చిన సామర్థ్యతను బట్టి మనం పని చేయవలసిన వారిగా ఉంటా ఉంటున్నాం. మరి వీళ్ళు ఏ రీతిగా అయితే ప్రశ్నించక పని మొదలుపెట్టారో, ఈ దినాన అసలు మన పనేంటో మనం చూద్దామన్నమాట. ఒకసారి ఆహ్, మొదటి పేతురు నాలుగు తొమ్మిది పదకొండు గనుక మనం చూసుకున్నట్లయితే, మొదటి పేతురు నాలుగు తొమ్మిది నుంచి పదకొండు మనం చూసుకున్నట్లయితే, ఆహ్, చదవండి అక్క. మొదటి పేతురు నాలుగు తొమ్మిది టు పదకొండు.
సణుగు కొనకుండా ఒకనికొకడు ఆతిథ్యము చేయుడి. దేవుని నానా విధములైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి.
లెవెన్ కూడా అక్క.
ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించునట్టు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నుండి చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగ యుగములు మహిమా ప్రభావమును ఆయనకుండును గాక. ఆమేన్.
ఆ! లెవెన్త్ వచనం గనుక మనం చూసుకున్నట్లయితే, మరి కొంతమంది బోధించగలరు, కొంతమంది ఉపచారము చేయగలరు అని చెప్పి ఇక్కడ ఉంటా ఉంది. మరి ఆహ్, అంకుల్ కూడా చాలా సార్లు చెప్తా ఉంటారు. ఏమనంటే, ఎవరి సామర్థ్యత ఏంటో మేము చూసి వారికి ఆ పనిని అప్పగిస్తాము అని చెప్పి. అది ఆహ్, సంఘంలో సంఘం క్రమశిక్షణగా ఉండాలంటే అది చాలా వరకు కరెక్ట్ అన్నమాట. మరి మనందరం కూడా బోధకులుగా ఉండలేకపోయినా, మనం ప్రతి ఒక్కరం కూడా ఉపచారం చేసేవారిగా అయితే ఉండొచ్చనమాట. ఆ ఉపచారం కూడా దేవుడు మనకిచ్చిన సామర్థ్యత కొలది మనం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ఆహ్, మన నుంచి మహిమపరచ మ- మహిమపరచబడతారు. మనం ఇక్కడ చూసినట్టు ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును అని చెప్పి. మనం ఎన్నడూ కూడా నా దగ్గరున్నది కొంచెమే, దీని ద్వారా నేను ఏమి దేవుణ్ణి మహిమపరుస్తాను అని చెప్పి అసలు దాన్ని ఆహ్, పనిలో పెట్టడమే మనం మానేస్తా ఉంటాం. నేను అలా చాలా మార్లు చేసిన దానిగా ఉండి ఉన్నాను. అంటే ఒక ఎగ్జాంపుల్ ఎలా చెప్తానంటే, నేను కొంచెం లైక్ కొత్త వారితో తొందరగా మాట్లాడగలననమాట జర్నీస్ అలా చేసినప్పుడు. అలాంటప్పుడు ఏమవుతదంటే ఆహ్, పక్కన వారిని కదిలించి వారికి సువార్త చెప్పొచ్చు. అది చిన్న మాటైనా. కానీ చాలా సార్లు నా మటుకు నేను ఆపేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. మనము అట్టి రీతిగా మనం గ్రహించుకోలేము. నేనేం చేస్తాలే అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరిలో దేవుడు తన యొక్క సామర్థ్యతను బట్టి ఏదో ఒక దాంట్లో మనల్ని ఆహ్, ఉపచారం చేయడానికి ఆయన కొరకు ఉపయోగించుకుంటారు. దాన్ని గనుక మనం కనుగొనగలిగితే ఖచ్చితంగా దేవుడు మన ద్వారా మహిమ పొందుతాడనమాట. ఆహ్, ఒక రెండు ఎగ్జాంపుల్స్ మనం ఇందులో చూస్తే ఆహ్, ఆహ్, పరిశుద్ధ గ్రంథంలో ఆహ్, చాలా విషయాల్లో మనం ఆదికాండం నుంచి ప్రకటన వరకు చూసుకుంటే కొత్త నిబంధనలో శిష్యులైన, పాత నిబంధనలో ప్రవక్తలు లేదా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళు రాజులుగా ఉంటున్నవారు వీరందరిని చూస్తే ఎవరిని ఎట్టి రీతిగా దేవుడు వాడుకోవాలనుకున్నాడో అట్టి రీతిగా వాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎవరు గొప్ప అంటే మనం చెప్పలేం. Because దేవుడు ప్రతి ఒక్కరిని ఒక ప్రత్యేకమైన విధానంలో వాడుకొని మనకి ఈ దినాన మాదిరిగా ఉంచారనమాట. అట్టి రీతిగా ఒక రెండు ఎగ్జాంపుల్స్ మనం చూద్దాము. ఆహ్, మనందరికీ తెలిసిందే ఐదు రొట్టెలు రెండు చేపల ఎగ్జాంపుల్. ఆహ్, యోహాను సువార్త ఆరు తొమ్మిదిలో గనక మనం చూస్తే, మరి ఆ దినాన కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు తినడానికి ఏమీ లేదు. అయితే ఆ చిన్న బాలుడి దగ్గరున్నవే దేవుడు ఎట్టి రీతిగా వాడుకున్నాడో మనం చూస్తాము. ఆహ్, నేను క్విక్‌గా చదువుతాను. యోహాను ఆరు తొమ్మిది. ఆహ్, ఇక్కడ ఉన్న యొక్క చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు ఉన్నవి గాని, ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా. మరి ఆ చిన్న బాలుడు ఆ రోజు అంతమంది జనాన్ని చూసి, నా దగ్గర ఏముందిలే ఈ రెండు నేనిచ్చినా ఎట్లాగో ఎవరికి సరిపోవు అనుకోని తనకి తాను అనుకోని ఆ యొక్క రొట్టెలను తను లేదా తనతో వచ్చిన వాళ్ళ ఫాదర్, మదర్ వరకు ఇచ్చుంటే అవి దేనికి సరిపోయి ఉండేవి కాదేమో. ఈ దినాన ఆ బాలుడి గురించి ఇక్కడ రాసి ఉండేది కాదు. అది ఆ చిన్న బాలుడు చిన్నది అని అస్సలకే అనుకోలేదు. అనుకోకుండా అవి వాటిని దేవుడు చేతిలో పెట్టినప్పుడు ఎట్టి రీతిగా విస్తారముగా మరి ఆహ్, దేవుడు వాటిని పంచి ఇచ్చారో మనం చూస్తా ఉంటున్నాం. సో, ఈ హోల్ పాయింట్‌లో నాకు అర్థమైన ఈ స్పిరిచ్యువల్ మీనింగ్ ఏంటి అంటే, మనకుంటున్న ఎబిలిటీ, మన సామర్థ్యత ఏదైతే ఉందో అది చిన్నదా? పెద్దదా? అనేది కాదు. మనం దానిని దేవుడి చేతిలో పెట్టినప్పుడు ఆయన బహు గొప్పగా దాన్ని వాడుకుంటారనమాట. అట్టి రీతిగా ఈ దినాన ఆహ్, మనల్ని మనం ఆత్మీయంగా పరీక్షించుకొని మరొక మారు దేవా నా సామర్థ్యత ఏంటి అని మనం గ్రహించుకుంటే దేవుడు ఖచ్చితంగా మనకి తెలియజేస్తారు. మరి నేను అనేక మార్లు అనుకుంటూ ఉండేదాన్ని, ఇంట్లోనే ఉంటున్నాం, బయటికెళ్ళట్లేదు, ఎట్లా సువార్త చెప్తాము అని. దేవుడు నాకు నేర్పించిన పాఠం ఏంటంటే, ఫస్ట్ నువ్వు ఉన్న ప్రదేశంలో నువ్వు కూర్చొని ప్రార్థన చెయ్యి, ఆహ్, దేవుడు వాడుకోవాల్సిన సమయంలో దేవుడు వాడుకుంటాడు అని. నిజంగా మనం ప్రార్థనా పరిచర్యను గూడా చాలా తక్కువగా చూస్తాం. కానీ, ఆ యొక్క పరిచర్య మనం చేస్తా ఉంటున్నప్పుడు దేవుడు ఎట్టి రీతిగా అద్భుతాలు చేస్తున్నాడో మన సంఘ విషయంలో మనం అనేక మార్లు చూస్తూ వచ్చాము. మరి మన కుటుంబాల్లో కూడా మనం అనేక మార్లు చూస్తూ వచ్చాం. కనుక నాలో ఏ సామర్థ్యత లేదు అని మనం ఎవ్వరం అనుకోకుండా దేవుడిచ్చిన దాన్ని బట్టి పని చేయడం ఆరంభిస్తే, ప్రయాస పడితే ఆయన ఖచ్చితంగా మన ద్వారా సంతోషపడతారనమాట. మరి ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాము బైబిల్ గ్రంథం నుంచి. మనందరికీ తెలిసిందే ఇది కూడా. మార్కు సువార్త ఆహ్, ఒక్క నిమిషం. అది రెండు కాసులు ఆహ్, కానుకగా ఇచ్చిన రిఫరెన్స్ ఉంటుంది కదా అంకుల్. కొంచెం హెల్ప్ చేస్తారా? మార్కు సువార్తలో ఆ! మార్కు సువార్త పన్నెండు నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు మనం చూసుకుంటే, ఆహ్, ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనస జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతురా ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా, ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని, ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను. మరి ఈమె ఈమె వేసిన ఆ రెండు కాసులలో కూడా దేవుడు ఎంతగానో మహిమ పొందారనమాట. అంటే ఇక్కడ హృదయాన్ని చూసే దేవుడిగా మన దేవుడు ఉంటా ఉంటున్నారు. మనకిచ్చిన కొంతలో మనం ఏ రీతిగా దాన్ని దేవుడికి తిరిగి ఇస్తున్నాము అనేది ఇక్కడ చాలా ఆహ్, ముఖ్య విశేషమై ఉంటా ఉన్నదన్నమాట. మరి సనుక్కుంటూ, గొనుక్కుంటూ ఇస్తున్నామా? లేదా మరి హృదయపూర్వకంగా దేవుడికి ఇస్తుంటున్నామా అనేది మనం ఇక్కడ గమనించుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. మనకున్న కొద్దిగా కూడా ఆహ్, హృదయపూర్వకంగా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు దాని ద్వారా సంతోషపడతారు. మరి ఇక్కడ మళ్ళీ మనం చూసుకున్న ఈ మత్తయి సువార్త ప ఇరవై ఐదులో మనం చూసుకున్నట్లయితే ఆహ్, యజమానుడు తిరిగి వచ్చిన తర్వాత వారికి ఆహ్, వారు ఏం చేశారో ఆ తలాంతులతో లెక్క అప్పజెప్పేవారిగా ఉంటున్నారు కదా! మరి ఇక్కడ మనం చూసుకుంటే యజమానుడు ఎప్పుడు తిరిగి వస్తారో వారికి తెలీదు. బహుకాలమైన తర్వాత అనుంది ఇక్కడ. ఎంత పీరియడ్ అనేది వారికి కూడా తెలీదన్నమాట. మరి తెలియకపోయినప్పటికీ వారు నమ్మకంగా వారు సంపాదించిన దానిని కూడబెట్టి ఉన్నారు. ఆహ్, ఆయన వచ్చే వరకు వ్యాపారం చేశారా? లేకపోతే ఎన్ని రోజులు వ్యాపారం చేశారు? అదేది మనకి లేదు. కానీ ఆయనొచ్చే అంతవరకు కూడా వారు నమ్మకంగా కనిపెట్టుకొని ఉన్నారు. దానికి మరి దేవుడు వారికి ఏ రీతిగా వారిని ఆహ్, మరి ఆహ్, హెచ్చించారో కూడా మనం చూస్తా ఉంటున్నాం. భలా నమ్మకమైన మంచి దాసుడా, ఇచ్చిన కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు అని చెప్పి. మరి ఆహ్, ఇది ఆలోచిస్తా ఉంటున్నప్పుడు నాకు దేవుడిచ్చిన తలంపు ఏంటంటే, పరలోక రాజ్యపు వెలుగులో మన యొక్క జీవితాన్ని చూస్తే, భూమి మీద ఉంటున్న జీవితాన్ని చూస్తే ఎంత అల్పమైందంటే అంత అల్పమైనది కదా! మరి అక్కడ నిత్య కాలం మనం ఉండబోతా ఉంటున్నాం. ఆహ్, దానికి అంతనేది లేదు. కానీ భూమి మీద సర్టెన్ పీరియడ్ మాత్రమే ఉ- ఉండబోతున్నాం. ఈ కొంచెం జీవితంలో ఆయన మనకిచ్చిన తలాంతుల్ని బట్టి ఆ తలాంతు ఏదైనా అయ్యుండొచ్చు. మరి వాటిని మనం నమ్మకంగా వాడినప్పుడు ఆ పరలోకంలో దేవుడు కూడా మనల్ని భలా నమ్మకమైన మంచి దాసురాలా, ఇచ్చిన కొంచెంలో నీ కొంచెం జీవితంలో నమ్మకంగా ఉన్నావు అని మరి ఆయన మనతో చెప్తున్నప్పుడు నిజంగా ఇక్కడున్నప్పుడు ఆలోచిస్తా ఉంటేనే అది చాలా మనకి ఆహ్, ఏమంటాం చాలా సంతోషకరంగా ఉంటది. కానీ ఉంటుంటున్న పరిస్థితులను బట్టి మరి నిత్యము అపవాది మనల్ని శోధిస్తుంటున్న కారణాన్ని బట్టి మనం ఉండలేము. కానీ దేవుని శక్తిని ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకి సహాయం చేసే దేవుడిగా ఉంటారు. దేవా, ఈ కొంచెం జీవితంలో నేను నమ్మకంగా ఉండడానికి నాకు సహాయం చేయండి అని దినదినం కూడా ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన మనల్ని అస్సలు విడిచిపెట్టే దేవుడు కాదనమాట. అట్టి రీతిగా ఆయన పాదాలు పట్టుకొని మనం కూడా ఈ ఇద్దరు దాసుల వలె నమ్మకంగా ఉండాలి అని చెప్పి, ఇట్టి రీతిగా మంచి దాసురాలా అని మనం కూడా అనిపించుకోవాలని చెప్పి దేవుడు ఆశ ఉంటా ఉంది. దానికి తగినట్టు మనం కూడా జీవించాలి అని మరి దేవుడు మనకి తెలియచేస్తా ఉన్నారు. మరి అట్టి రీతిగా జీవించినప్పుడు దేవుడు మనకి ఏ రీతి అయిన బహుమానాన్ని ఇవ్వబోతున్నారో మనకి చాలా వర్సెస్ ఉన్నాయి. ఆహ్, మనం పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత జీవ కిరీటాన్ని పొందబోతా ఉన్నాము, ఇటు రీతిగా నమ్మకంగా జీవిస్తే. మరి ఒక వచనాన్ని నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఆహ్, యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయము పదమూడో వచనము. యెషయా యాభై రెండు పదమూడు. ఆహ్, ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాఘనుడుగా ఎంచబడును. మరి ఇటు రీతిగా మనం నమ్మకంగా ఉంటే, మరి ఈ ఇద్దరు దాసులు ఏ రీతిగా అయితే వివేకంగా మరి ఒకరినొకరు కంపేర్ చేసుకోలేదు కానీ, దేవుణ్ణి తిరిగి ప్రశ్నించలేదు కానీ, నాకెందుకు రెండు తలాంతులు, నీకెందుకు ఐదు తలాంతులని ప్రశ్నించలేదు కానీ, మరి వారు పనిని మొదలుపెట్టినప్పుడు దేవుడు వారికి ఇచ్చిన సామర్థ్యం కొలది వివేకంగా ప్రవర్తించి వారి మరి వారు వాటిని డబుల్ చేస్తా ఉన్నప్పుడు ఏ రీతిగా దేవుడు వారిని ఘనపరిచారో మనం చూస్తున్నాం. భలా నమ్మకమైన మంచి దాసుడా అని. ఈ రీతిగా మనం కూడా ఈ చిన్న జీవితంలో నమ్మకంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆయన మనల్ని కూడా హెచ్చిస్తాడు, ప్రసిద్ధి చేస్తారు. మరి పరలోక రాజ్యంలో అంతమంది భక్తుల ముందు, దేవదూతల ముందు మనల్ని కూడా దేవుడు ఘనుడుగా, ఘనురాలుగా ఎంచబోతా ఉన్నారని మరి నిరీక్షణ కలిగి మనం ముందుకు కొనసాగే వారిగా ఉందాము. మరి ఆహ్, రెండో భాగం మనం చూసుకుంటున్నట్లయితే మత్తయి ఇరవై ఐదు ఆహ్, ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఆహ్, ట్వంటీ త్రీ వరకు చూసుకున్నాం గదా! ఇప్పుడు మిగతా బాధ మిగతా భాగం చదువుతారా అక్క? ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ వరకు.
తరువాత ఒక తలాంతు తీసుకొనిన వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకొనువాడవునైన కఠినుడవని నేను ఎరుగుదును. కనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొనువాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని ఉందునే అని చెప్పి, ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి, పది తలాంతులు గలవానికి ఇయ్యుడి. కలిగిన ప్రతివానికిని ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగి కలిగినదియు తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండుననెను.
Thank you అక్క. మరి ఇక్కడి నుంచి మనం చూసుకుంటున్నట్లయితే ఈ మొదటి ఆహ్, ఇద్దరు దాసులు ఏ రీతిగా చూసారో, ఏ రీతిగా చేశారో మనం చూసాము. ఈ రెండో భాగంలో ఆహ్, ఒక అవుట్‌లైన్‌గా నేను పెట్టుకున్నాననమాట. గురి లేని వానిగా ఉండి గమ్యం కోల్పోయిన వానిగా ఈ ఒక్క తలాంతు కలిగిన దాసుడున్నాడు. మరి ఆహ్, మాస్టర్ తిరిగొస్తారని తెలుసు. మరి వాటిని మళ్ళీ లెక్క అప్పజెప్పాలి అని తెలుసు. దేవుడు ఈ భూమి మీద మనల్ని ఉంచినప్పుడు మరి ఆహ్, ఆయన ఖచ్చితంగా ఒక ప్రణాళికతో మనల్ని ఉంచారు. ఆయన యొక్క ఉద్దేశ పూర్వకంగానే మనల్ని ఉంచారు అని మనందరికీ గూడా తెలిసిన సత్యమే. ఒకసారి ఆహ్, ఈ తలాంతుని గురించి మనం ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ చూసినట్లయితే మన కింద ఫుట్ నోట్‌లో గూడా ఉంటది. ఒక తలాంతు విలువెంతో ఆహ్, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ rupees అని ఉంటుందన్నమాట. ఆహ్, మన ఇండియన్ రూపీస్‌లో గనుక మనం చూసుకుంటున్నట్లయితే. ఆ రోజుల్లో అంట ఆ పనివారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక్క తలాంతు సంపాదించడమే వారి జీవితకాలంగా ఉండేదంట. అంటే ఆహ్, ఆ ఒక తలాంతు యొక్క విలువ ఏదైతే ఉందో ఆ దానిని సంపాదించడానికి ఒక జీవితకాలం పడుతదేమో అన్నంత విలువగా ఒక తలాంతు యొక్క ఆహ్, ఆ యొక్క ఇంపార్టెన్స్ ఉండేదంట. అయితే మరి ఇది ఆలోచిస్తా ఉన్నప్పుడు నాకేమనిపించిందంటే ఆహ్, ఒక తలాంతు వారికి వాళ్ళ యొక్క మాస్టర్ ఇచ్చి వెళ్ళాడు. దాన్ని వృద్ధి చేయమన్నాడు. మరి ఈ దినంలో దీన్ని గనుక మన జీవితానికి మనం అప్లై చేసుకుంటే ఈ దేవుడు మనల్ని భూమి మీద ఉంచి తన ఉద్దేశ ఉద్దేశానుసారంగా మనల్ని ఆయన పిలుచుకొని ఆయన దాసులుగా మనల్ని చేసుకున్నారు. ఈ తలాంతులకు అన్నిటికంటే ముఖ్యంగా కూడా మనకి దేవుని రక్షణ మనకి ఇచ్చి ఉన్నారు. ఆహ్, ఒకసారి ఆలోచిస్తే మనకి మనం ఆహ్, మన పాప మన పాపాల నుంచి విమోచన పొందడం అనేది జీవితకాలం కష్టపడినా కూడా అసాధ్యం. కానీ దేవుని కృప కృపను బట్టి యేసుక్రీస్తు ద్వారా మనం ఆ రక్షణను సంపాదించుకున్నాము. ఆయన దాసులుగా మనం అయ్యాము. ఆయన దాసులుగా అయిన మనము మరి ఆయన ఇచ్చిన సామర్థ్యత కొలది మనం గనుక పని చేయలేకపోతే మనం కూడా ఈ సో ఆహ్, ఈ ఈ ఒక్క తలాంతు కలిగిన ఈ దాసుని వలె ఖచ్చితంగా మనం కూడా సోమరివాడా లేదా సోమరిదానా అని పిలిపించుకునే ఛాన్స్ ఉంటది. ఈ ఇది చదువుతా ఉన్నప్పుడు చాలా హెచ్చరికంగా నాకుంటా ఉంది. మరి ఇచ్చిన దేవుడిచ్చిన వాటిని వాడకుండా వాటిని అలాగా ఉంచితే నువ్వు నేనైనా నిరుపయోగం అన్నమాట దేవుడికి. ఒక పర్పస్ ఏదైతే ఆయన ఉంచారో ఆ పర్పస్‌ని మనం తెలుసుకోలేక ఆయనకు ఉపచారం చేసేవారిగా మనం లేకపోతే ఉపయోగమే ఉండదు. మరి మనందరికీ తెలిసిన చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఉపయోగం లేని వాటిని దేవుడు ఎలా కన్సిడర్ చేస్తారో. మరి.
ఆహ్, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం గనుక మనం చూస్తే, ఆ అధ్యాయం అంతా కూడా ఆయనలో అంటుకట్టబడి లేని వారంగా మనముంటే, నిరుపయోగంగా మనముంటే, ఏ రీతిగా మన గమ్యం ఉంటదో మనం చూడొచ్చు. యోహాను సువార్త పదిహేను రెండు గనుక మనం చూస్తే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును అని ఇక్కడ మనం చూస్తా ఉంటామన్నమాట. ఆహ్, ఆయన ఆహ్, అట్టి రీతిగా మనం కూడా అతను ఏ రీతిగా అయితే దాచిపెట్టాడో, మనకిచ్చిన సామర్థ్యతలను మనం వాడకుండా, అది ఎంత చిన్నదైనప్పటికీ వాడకుండా, మన ద్వారా ఆయన్ని సంతోషపెట్టేవానిగా మనం లేకపోతే, ఖచ్చితంగా మనం కూడా ఒక దినాన తీసి పారవేయబడతాము, కాల్చివేయబడతామనమాట ఫలింపని వారంగా ఉంటే. కానీ దేవుడు తన కృపను బట్టి నిత్యము ఆహ్, నేను మొన్న ఒకరోజు ఆలోచిస్తా ఉంటే ఆహ్, స్ముర్న సంఘంలో మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాక్యం అందుతా ఉంది. ఆహ్, నేను మొన్న ఎందుకో కూర్చున్నప్పుడు ఎవ్రీడే, ఎవ్రీడే వాక్యం. మరి ఇంతలాగా దేవుడు వాక్యాన్ని మనకు అందిస్తా ఉంటున్నప్పుడు ఫలింపలేని వారంగా మనముంటే వ్యర్థం కదా! అని చెప్పి నా మటుకు నాకు అనిపిస్తా ఉంది. మరి ఫలింపలేని వారంగా మనం ఉండకుండా, మరి గమ్యాన్ని కోల్పోయే వారంగా మనం ఉండకుండా, మనకిచ్చిన సామర్థ్యత అది ఎంత చిన్నదైనప్పటికీ సరే, సంఘంలో ఎంత చిన్న పనైనా, లేదా మన ఆత్మీయ జీవితంలో ఓన్లీ ప్రార్థన మాత్రమే నువ్వు ఉన్న స్థితిలో నువ్వు చేయగలిగినా, దేవుడు ఖచ్చితంగా దాని నుంచి సంతోషించి నిన్ను నన్ను ఘనురాలుగా ఎంచుతాడు. కానీ ఈ ఒక్క దాసుని లాగా ఫలింపని వారంగా గనుక మనముంటే ఆయన తీసి పారవేస్తాడు. చివరికి మన యొక్క గతి నరకమవుతది. అట్టి రీతిగా మనం ఉండకూడదు అని ఈ పైన పేర్కొనబడిన రెండు దాసుల వలె మనం ఉంటూ మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలని దేవుడు కోరుకుంటున్నారు. మరి ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.